Praise the Lord. తండ్రి పాదాల చెంత ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్న. దేవుడు తన యొక్క ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువనిచ్చి మరో సూర్యోదయం ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. అత్యంత ప్రేమ కనికరం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. మమ్మల్ని ఇంతకాలం సజీవులెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి మా యెడల మీ కృప చూపిస్తున్నందుకు నాయన మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మీ చిత్తానుసారం బిడ్డలుగా మీకు నమ్మకంగా మీ కొరకు మేము జీవించుటకు సహాయం దయచేయండి. ఈ నూతన సంవత్సరం దయాకిరీటాన్ని ఇచ్చారు తండ్రి, నూతన దినాన్ని ఇచ్చారు అయ్యా, దాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈరోజంతా మాకు పని పాటలు మీరు తోడుగా ఉండండి. మేము చేయనదంతా నాయన మీ చిత్తానుసారంగా చేయుటకు సహాయం చేయండి తండ్రి. మా పని పాటల తోడుగా ఉండండి, రాకపోకలను భద్రపరచండి. ఏ కార్యాన్ని నాయన మీ చిత్తానుసారం తలపెట్టవచ్చు, ప్రతి దాంట్లో విజయాన్ని అనుగ్రహించమని, తద్వారా మహిమపరిచే భాగ్యాన్ని మనం మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. ఏ విషయంలో కూడా తండ్రి తప్పిపోకుండా మీ కృప కాపుదల దయచేయండి. ఎంతమంది యొక్క ప్రార్థన పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని ఆయన పేరు పేరు వరుసలో దీవించి కాచి కాపాడండి తండ్రి. ఎవరైతే జన్మదినాలు జరుపుకుంటున్నారో వాళ్ళ మీ కృప చూపించండి. నూతన సంవత్సరాన్ని కిరీటాన్ని ఇంతకాలం కాపాడే మీరు కాచి కాపాడండి. అదేవిధంగా వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలను ఆయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. అదేవిధంగా నాయన తండ్రి అయ్యా, ఎంతమంది తమ ప్రియులను పోగొట్టుకున్న వారిని జ్ఞాపకం చేసుకుంటారు ఆయన సహాయం చేయండి. మీ అందరి నిరీక్షణ బట్టి ఆదరింపబడి మీలో ముందుకు సాగుటకు నాయన మీ కృప అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. మరొకసారి నాయన ఈ రోజంతా కూడా మమ్మల్ని కృపలో భద్రపరచండి. సహాయాన్ని మా యొక్క పనుల్లో నాయన విజయాన్ని అనుగ్రహించమని అయ్యా, ఏ విషయంలో కూడా తప్పిపోకుండా మీ ప్రేమను ఇతరులకు చూపించేవారిగా మేము ఉండేటకు సహాయం చేయమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడును మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరట బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కానీ మీ సహవాసము, సమాధానము ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో పాల్గొంటున్న మీ అందరికీ ప్రేమ సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్ము నోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.